టమోటా రైతులకు, వ్యాపారస్తులకు నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. తారీఖు తీసుకుంటే ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా తీసుకుంటే మనకు యాభై రూపాయల కాడ నుంచి నూట యాభై అరవై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే రెండు వందల రూపాయల కాడ నుంచి రెండు వందల ఎనభై తొంభై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే మూడు వందల రూపాయల పైన అన్నీ కూడా వెళ్తున్నాయి. మూడు వందల ఇరవై ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి మూడు వందల నలభై యాభై అరవై డెబ్బై వరకు అయితే పోతున్నాయి ఫస్ట్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే టాప్ ధరలు మండీకి ఒకటి రెండు లాట్లు మాత్రమే పడుతున్నాయి. మంచి కాయలు, బాగుండే కాయలు, పెద్ద లాట్స్ మాత్రమే టాప్ రేట్ అయితే వేస్తున్నారు. అది చూసుకుంటే ఇప్పుడు దాకా చూసుకుంటే రెండు మూడు మండీల్లో అయితే టాప్ రేట్ నాలుగు వందల రూపాయలు అయితే పడినాయి. నాలుగు వందల రూపాయలు అయితే పడింది పదహైదు కేజీల బాక్స్ కలకడ టమాటా మార్కెట్ నాలుగు వందల రూపాయలు. ఇప్పుడు దాకా జరిగిన వేలం పాట ఇప్పుడు దాకా చూసుకుంటే మనకి పెద్ద మండీల్లో మూడు మండీలు అయితే వేలం పాట అయితే పూర్తయింది. ఆ మూడు మండీల్లో కూడా మండీకి ఒక లాట్ చొప్పున నాలుగు వందల రూపాయలు అయితే ఒక లాట్ అయితే టాప్ రేట్ అయితే వేశారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయలు, మంచి కాయలు అన్నీ కూడా మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పోతున్నాయి.